All developments and well ambience.
Okay.
So ఇది మనం చేయబోతున్నాం సార్. సో దీంట్లో భాగంగా మనం ఏం చేస్తున్నాము, ఇక్కడ ఏదైతే మనకు హైదరాబాద్ నుంచి తిరుపతి చెన్నై హైవే ఉందో, అద్ద ఇది తిరుపతి చెన్నై హైవే, ఇక్కడ అద్దంకి. ఈ అద్దంకి నుంచి దర్శి పొదిలి వెళ్ళే రూట్లో మనకి ముండ్లమూరు అండ్ తాలూరు మనకు ఉంది సార్ విలేజ్. ఈ ముండ్లమూరు తాలూరు వచ్చేసి రెండు మండలాలు, ముండ్లమూరు అండ్ తాలూరు. ఈ రెండు మండలాలు రెండు పోలీస్ స్టేషన్ల మధ్యనే మనకు ఈ బెల్ట్ ఏరియా ఏదైతే ఉందో sir, both sides phase one phase టూగా total hundred and five acres మనం ప్లాన్ చేశాం.
Okay.
ఈ హైవే మళ్ళీ ఎటు పోతుంది? ఒంగోలుకి వెళ్తుంది. ఇదే రూటు ఒంగోలుకి వెళ్ళి ఒంగోలు నుంచి మళ్ళీ చెన్నై హైవేకి అటాచ్ అవుతుంది. సో మెయిన్ రోడ్ ఇంటర్నల్ డిస్టిక్కి కనెక్ట్ అయ్యే రోడ్లో మనకు వెంచర్స్ ఉన్నాయి. ఓకే, సో ఇది ఇక్కడ ఏంది, ఇక్కడ రెవెన్యూ పరంగా బాగుంది, కమర్షియల్ యాంగిల్.